సిద్దిపేట జిల్లా పొన్నాలలోని ఓ ప్రైవేట్ కాలేజీలో చదువుతున్న కొందరు విద్యార్థులు సిద్దిపేట పాత బస్టాండ్ వద్ద ఆటో కోసం ఎదురు చూస్తుండగా పొన్నాల గ్రామానికి చెందిన ఓ ఆటో రావడంతో ఆ విద్యార్థులు అందులో ఎక్కారు. ఇంతలో పక్కనే ఉన్న మరో ఆటో డ్రైవర్ తన ఆటోలో కాకుండా వేరే ఆటోలో వెళ్తారా అనే కక్షతో విద్యార్థులతో వెళ్తున్న ఆటోను తన ఆటో మార్గ మధ్యలో ఢీకొట్టాడు. ఈ ప్రమాదంలో ఆటోలో ఉన్న ఓ విద్యార్థిని కింద పడి తీవ్ర గాయాలు కావడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సిద్దిపేట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అది మెదక్. నేను ఇక్కడ పొన్నాల కాలేజ్లో చదువుకుంటున్నా. మేము నైన్కి నైన్ అక్కడ సిద్దిపేట బస్ స్టాండ్లో ఉన్నాం. ఆటోల కోసమని మేము అక్కడ వెయిట్ చేస్తున్నాం. ప్యాసింజర్స్ ఆటోస్ వేరే ఉంటాయి, ఇక పొన్నాల ఆటోస్ వేరే ఉంటాయి. అంకుల్ పొన్నాల ఆటో అంకులే. మేము ఎప్పటికీ అదే ఆటోలో వెళ్తూ ఉంటాం. ఇక అతను అక్కడికి బస్ స్టాండ్కి వచ్చి డైరెక్ట్గా మేము అక్కడ ఎక్కినాం. వేరే వాళ్ళందరూ ఆటో అంకుల్ వాళ్ళు వచ్చి ఆ అంకుల్తో గొడవ పడుతున్నారు, నువ్వు టెన్ రూపీస్కి ఎట్లా తీసుకెళ్తావని. కీ తీసుకున్నారు, ఊకనే కొట్టని ట్రై చేసిర్రు. ఇక మేమందరం దిగిపోయినాం. మాకు అసలు ఆటో వద్దు, మేము బస్సులో వెళ్తామని. ఇక ముందుకు పొన్నాల స్టాప్ ఉంటుంది, ఆటో దగ్గరికి వెళ్ళి మళ్ళీ అంకుల్ వస్తే మేము అక్కడ నిల్చున్నాం. ఆటో ఎక్కేసి మేము నార్మల్గానే వెళ్తున్నాం, మాదంతా స్పీడ్ ఏం లేదు ఆటో. ఆ వచ్చే ఆటో స్పీడ్గా వచ్చి తన్ని గుద్దింది. గుద్దేసి తను స్పీడ్గానే వెళ్ళిపోయాడు. ఆటోలో ఒక్క మనిషి కూడా లేదు. ఫ్రంట్ సైడ్ రైట్ సైడ్ లో కూర్చుంది, సీట్లోనే కూర్చుంది.
రైట్ సైడ్ కూర్చుంది, ఫ్రంట్ లో సీట్లో సైడ్ కి
తనకు ప్లేస్ ఉంది, తను జాగ్రత్త కూర్చుంది. ఆ ఆటో తనకు తగిలింది, ఆటో తగిలింది.
ఆమెకు తగిలింది ఆటో? ఆమెకు తగిలింది, కింద పడింది.
పట్టుకుని కింద పడిపోయింది తను.